ఒక సామ్రాట్టుకు సామంతుడైన వాడు సామ్రాట్టుకు కప్పం చెల్లించాలి. ఆ పద్ధతిలోనే నీవు కూడా నాకు కప్పం కట్టాలి.
నీవు కోరుతున్న కప్పం ఏమిటి Andakasura?
మొదటిది ఈ అందమైన అప్సరసలు మా రాజ్యసభకు వన్నె తేవాలి. రెండవది యజ్ఞాల వల్ల నీవు పొందే హవిస్సులపై మాకు అధికారం ఉండాలి. ఆ యజ్ఞాల ప్రభావం నుండి మేము సురక్షితంగా ఉండగలం. ఏం ఆలోచిస్తున్నావు?
ఏమి లేదు. ఇందుకుగాను నేను దేవగురు బృహస్పతిని, మా దేవసభను సంప్రదించవలసి ఉంటుంది.
అంధకుడెవరికి ఆలోచించేందుకు వ్యవధినివ్వడు. నీవు ఆలోచిస్తున్నావంటే నేను చెప్పినది నీకు నచ్చలేనేదన్నమాట. అది నిజమైతే మేము నిన్ను వెంటనే బందీని చేసి భూమిపై కారాగృహంలో వేయిస్తాం. మేము స్వయంగా స్వర్గపు సింహాసనాన్ని అధిష్ఠిస్తాం.